ఎక్కువ శాతం మంది ఏం చేస్తూ ఉంటారంటే సాధ్యమైనంత వరకు ఎక్కువ ఖర్చు పెట్టే ఆలోచనలో ఉంటారు. మనము ఎక్కువ ఖర్చు పెడుతున్నామా తక్కువ ఖర్చు పెడుతున్నామా ముఖ్యమైనది కాదు. మనము మొట్టమొదటి రోజు అంటే జిల్హిజ్జా పదో రోజునే కుర్బానీ ఇస్తున్నామా ఆ తర్వాత రోజు ఇస్తున్నామా అనేది కూడా ముఖ్యం కాదు. మనము తక్కువతో ఇస్తున్నామా లేదా అనేది చాలా ముఖ్యమైన విషయం. ఒకవేళ తక్కువ అనేది మనలో ఉంటే ఇహలోకంలోనూ మనం చేసినటువంటి అన్ని ఆరాధనలు అల్లాహ్ స్వీకరిస్తాడు. తీర్పు దినం రోజు కూడా మనం ఎక్కడుంటాము? అల్లాహ్ యొక్క సన్నిధిలో ఉంటాము. అల్లాహ్ యొక్క గౌరవాన్ని మనం కూడా పొందుతాము. అల్లాహ్ గౌరవనీయుల్లో మనల్ని ఉంచుతాడు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా తెలియజేశారు. మాస్ బిన్ జబల్ రజియల్లాహు అన్హు వారి కథనం, అహ్మద్ యొక్క హదీస్, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, ఇన్ అవలన్ నాసి బి అల్ ముత్తకూన్ మన్ కాను వహైసు కాను. మీలో ప్రళయ దినం రోజు అందరికంటే ఎక్కువగా నాకు సన్నిహితంగా దగ్గరగా ఉండేవారు ఎవరో తెలుసా? ఎవరిలో అయితే తక్కువ ఉంటుందో వారే నాకు దగ్గరగా ఉంటారు, సన్నిహితంగా ఉంటారు. సుబ్హానల్లాహ్. అల్లాకు దగ్గర అవ్వాలి అన్నా, అల్లా దగ్గర గౌరవ మర్యాదలు పొందాలి అన్నా తక్కువ కావాలి. తీర్పు దినం రోజు దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి దగ్గరగా ఉండాలి అన్నా ఏం కావాలి? తక్కువ కావాలి. ఎవ్వరు కూడా మీరు తెల్లవాళ్ళ నల్లవాళ్ళ చూడరు, మీరు ధనవంతుల పేదవారా చూడరు, మీకు ఎంత పెద్ద వంశం ఉంది అని మీ వంశాలను చూడరు, మీకు సమాజంలో ఎలాంటి పరువు ప్రతిష్టలు ఉన్నాయి ఎవ్వరూ చూడరు. అల్లా కేవలము భయభక్తుల్ని మాత్రమే చూస్తాడు. మీరు ఎలాంటి వారైనా అవనివ్వండి, కానీ అల్లా ఏం కోరుకుంటున్నాడు? తక్కువ అనేది కోరుకుంటున్నాడు. ఈ కుర్బానీ ద్వారా కూడా మనం చేయవలసింది ఏమిటి అంటే ఇదే. ఈ కుర్బానీ అంటే మనము పశువుని లేకపోతే జంతువుని అల్లాహ్ మార్గంలో బలి ఇవ్వడం కాదు. మనం ఏం చేయాలి? మనలో ఉన్నటువంటి షిర్క్ని బలి ఇవ్వాలి, మనలో ఉన్నటువంటి బిదాత్ని, మనలో ఉన్నటువంటి కుఫ్ర్ని, మనలో ఉన్నటువంటి కపటత్వాన్ని అల్లాహ్ మార్గంలో వదిలేయాలి. ఇఖ్లాస్గా ఏకాగ్ర చిత్తతో అల్లాహ్ వైపునకు మరలాలి. అలాగే మనలో ఉన్నటువంటి ఏదైతే దురాశ ఉందో, ఏదైతే అసూయ ఉందో, ఏదైతే కుళ్ళు, కుతంత్రము, పగ, ప్రతీకారము ఇవన్నీ కూడా వదిలేసి మనం అప్పుడు కుర్బానీ ఇవ్వడానికి వెళ్ళాలి సోదరులారా. ఒకవేళ ఇవన్నీ మన మనసుల్లో ఉన్నాయి, అప్పుడు మనం కుర్బానీ ఇచ్చామనుకోండి, ఆ కుర్బానీ యొక్క మాంసం వల్ల రక్తం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఇవన్నీ మన మనసులో నుంచి వెళ్ళిపోతూ ఉండాలి. ఇవన్నీ వెళ్ళిపోయినప్పుడే మన యొక్క కుర్బానీ నిజమైన కుర్బానీ, అల్లా స్వీకరించే కుర్బానీ అవుతుంది. మరి నిజంగా మనము ఈ విధంగా ఉన్నామా లేదా ఒక్కసారి పరిశీలన చేయండి. మన మనసులో వేరే వారి గురించి కోపం ఉందా లేదా?
వేరే వారి మీద పగ ఉందా లేదా? ప్రతీకారం తీర్చుకోవాలని ఉందా లేదా? అనేక చెడులు మన మనసులో నాటుకుపోయి ఉన్నాయి. వారు స్త్రీలైనా పురుషులైనా అందరిలోనూ మనసుల్లో చెడు అనేది నాటుకుపోయి ఉంది. ఒకవేళ మన మనసులో ఇంత కుళ్ళు కుతంత్రాలు చెడు పెట్టుకొని మనం చేసేటటువంటి నమాజులు ఏకాగ్రత ఉండవు. చాలామంది అడుగుతూ ఉంటారు, గురుగారు నమాజ్ చేస్తుంటాం కానీ కాన్సన్ట్రేషన్ కుదరటం లేదు, ఏకాగ్రత కుదరటం లేదు, ఎందుకని? మనసులో ఇన్ని విషయాలు పెట్టుకుంటే ఏకాగ్రత అనేది కుదరదు. అలాగే మనం చేసేటటువంటి ప్రతి ఆరాధన, అది ఏ ఆరాధన అయినా సరే, ఈ ప్రతి ఆరాధనలో ఆమోదయోగ్యం అవ్వాలి, మనకు ఏకాగ్రత కలగాలి అంటే మన లోపలున్న చెడుని పారదోలే ప్రయత్నం చనిపోయే వరకు మనం చేస్తూనే ఉండాలి సోదరులారా.